హాయ్ అండి. ఉదయం పాపకు టిఫిన్ తినిపించేసిన తర్వాత తనని రెడీ చేసి నేను తినేసిన తర్వాత స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ఈరోజు అయితే స్కూల్కి వెళ్తుంది పాప. పాపనైతే స్కూల్కి పంపించేశాను. రోజు స్కూల్కి వెళ్ళి Daksha అంటే నేను వెళ్ళను అనేది, కానీ నైట్ నుంచి నేను వెళ్తా అమ్మ స్కూల్కి అంటుంది. అందుకే ఈరోజు పిల్లలతో పంపించాను. చూద్దాం ఎంతసేపు ఉండిద్దో. అమ్మ అమ్మ అంటూ ఎప్పుడు నా చుట్టూరే తిరిగిద్ది. చూడాలి ఈరోజు స్కూల్కి వెళ్ళింది కదా, ఉండిద్దో ఉండదో. స్కూల్కి అలవాటు చేయాలనుకుంటున్నాము మేము కూడా, కానీ తన వయసు పిల్లలు ఎవరూ లేరు స్కూల్కి వెళ్ళే వాళ్ళు, పెద్దవాళ్ళు ఉన్నారు. అందుకే అది అలవాటు పడడం లేదు. కానీ ఈరోజు పెద్ద పిల్లలతోనే పంపించాను, చిన్న అంగన్వాడీ స్కూల్లో కూర్చోబెట్టమనేసి. సో వెళ్ళారు. ఎన్నింటికి వచ్చిద్దో ఏమో చూడాలి. ఏడవనైతే ఏడవదు, ఏడిపించిద్దని అయితే అనుకోవట్లేదు. కాకపోతే అమ్మ గుర్తొచ్చినప్పుడు అమ్మ కావాలి అనిద్ది. చూద్దాం ఎంత టైం పట్టిద్దో, ఎంతసేపు స్కూల్లో ఉండిద్ది అన్నది. ఇంట్లో పనులు అయితే ఉన్నాయి చేయాల్సినవి, సో అవి కూడా చేసేస్తాను. ఫస్ట్ అంట్లు తోమాలి, టిఫిన్ చేసినవన్నీ కూడా అవన్నీ కూడా బయట పెట్టేశాను.
చట్నీ చేసుకున్నారు. పాప చట్నీ తినదు, కారం ఎక్కువగా ఉన్నా కూడా తినదు. ఆ రోజు పెరుగన్నమే తినేసిద్ది. అందుకోసం ఇంట్లో కాసిన్ని ఉలవలు ఉన్నాయి, దానికోసమని ఉలవచారు కోసం ఉలవలు బాగా ఒకసారి అలా వేయించేసిన తర్వాత కుక్కర్లో వేసేసి ఉడికిస్తున్నాను. ఇవి ఉడికిన తర్వాత కాస్త సాల్ట్ వేసి పెడతాను. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఉలవకట్టు అంటాము. ఇది బాగా ఇష్టపడిద్ది పాప తినడానికి కూడా. నేను ఇంట్లో ఎక్కువగా కారం ఉన్న చేసిన రోజు అలాంటప్పుడు ఉలవచారే చేస్తాను. దానికి అది ఇష్టం కాబట్టి ఇష్టంగా తినిద్ది. డైలీ పెరుగు తినాలన్నా కష్టంగా ఉండిద్ది కదనేసి ఇలా చేశాను ఈ రోజుకైతే.
కుక్కర్ పెట్టేసిన తర్వాత బయట పాప కోసం మధ్యాహ్నం ఉలవచారు కుక్కర్కి అయితే పెట్టేశాను. కుక్కర్కి పెట్టేసిన తర్వాత ఉదయం చేసిన టిఫిన్ ప్లేట్లు ఇడ్లీకి వేసాను ఉదయము. సో అవన్నీ ఉన్నాయి తోమాల్సినవి అన్నీ కూడా బయట పెట్టేసి నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఏం Daksha అప్పుడే వచ్చేసావు? ఎవరు కావాలి? ఎందుకు ఏడ్చిందా?
నువ్వు కావాలని అన్ని ఎడతా వస్తుంది.
ఇక్కడికి వచ్చేటప్పుడు ఏడ్చావా? బాగాలేదా? ఇంతసేపు ఉన్నావే, పలక ఇవ్వాల వాళ్ళు? నిద్ర వస్తుంది అందుకే ఏడ్చింది. 12:30కి స్కూల్ పిల్లలు భోజనాన్ని లంచ్ బ్రేక్ అప్పుడు తీసుకొచ్చారు. ఇంటికి వచ్చాక బయట స్కూల్లో ఉన్నంతసేపు ఏమీ సైలెంట్గా ఉందంట, ఏమీ ఏడవలేదంట. బయటికి తీసుకురాగానే అమ్మ కావాలి అమ్మ కావాలనిందంట. ఇంకందుకే పిల్లలైతే తీసుకొచ్చేసారు. 12:30కి వచ్చింది. వచ్చిన తర్వాత నాకు ఆకలేస్తుంది అనింది. బ్రెడ్ పీస్ కావాలనింది. బ్రెడ్ ఇస్తే తింటుంది, అన్నం తినంటే తర్వాత తింటాననింది. సో ఇప్పుడైతే బ్రెడ్ తినేస్తుంది. ఏం తింటున్నావు? బ్రెడ్ తింటున్నావా? ఆకలేస్తుందా నీకు? స్కూల్లో అన్నం తినొచ్చు కదా, ఎందుకు తినలేదు? అక్కలు తినమన్నారు కదా.
ఎందుకు తినలేదు చెప్పు? ఎందుకు తినలే అక్కడ? తినలా? లాలీపాప్ కొనిచ్చారా? ఆమ్ తినాలి కదా, లాలీపాప్ తింటారు ఎక్కడన్నా? రేపు కూడా స్కూల్కి వెళ్తావా? వెళ్తావా? రేపు బ్యాగ్ తీసుకెళ్తావా? నచ్చిందా నచ్చలేదా? నచ్చిందా స్కూలు? డైలీ వెళ్ళాలి మరి. Good girl Daksha, good girl కదా. వావ్.
బ్రెడ్ తినేసి కాసేపు ఆడుకున్న తర్వాత ఆకలేస్తుందనింది. సరేలేని అన్నం పెట్టేశాను. తినంగానే పడుకుండిపోయింది. ఇంకా నేను కూడా తినేసి ఇప్పుడైతే కాసేపు పడుకుండిపోతాను. పడుకొని లేచిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను. నిద్ర లేచిన తర్వాత నాకు ఫ్రూట్స్ కావాలనింది. సర్లేని ఫస్ట్ దానిమ్మ గింజలు ఇచ్చాను. అవి కాదు, నాకు జామకాయ కావాలనింది. తొక్కులంతా నాకు ఇచ్చేసి పైన ఉన్న గింజలు మాత్రమే తినిద్ది. ఆ తొక్కులన్నీ మళ్ళీ నేనే తినాలి. దానిమ్మ గింజలు అయితే అస్సలు తినలేదు, నేనే తినేసాను మొత్తం.
చేయి తిను, చేయి పెట్టకూడదు. ఇప్పుడు ఆ ప్లేట్ ఎవరికి? ఈ ప్లేట్ మియామ్కా? ఎందుకు మియామ్కి ప్లేట్? ఆకలేస్తుంది అంటున్నా మియాము. ఎందుకు అది అరుస్తుంది?
అందుకే.
ఏడుస్తుందా? సరే, నువ్వు అన్నం మమ్మమ్మ కావాలంటుందా?
పెట్టు.
సరే సరే, కలిపి పెడతా.
అమ్మ.
పెడతా పెడతా.
అమ్మ అమ్మ, అందుకే.
పెట్టిపోయిల్లు కింద పడేస్తావు.
అమ్మ పోతుంది. అమ్మ మీ అమ్మ పోతుంది.
మీ అమ్మ ఫోటో తీయాలా? సరే, ఏం చేస్తుంది మీ అమ్మ?
ఆమె చిన్న.
ఎవరు పెట్టారు ఆము?
అమ్మ పెట్టా.
అమ్మ పెట్టిందా? ఏం ఆమె పెట్టావు?
అమ్మ అన్ని కావాలా?
ఇంకా కావాలంటుందా? పెడదాంలే.
పేరు.
పెడతా.
ఫ్రూట్స్ తిని కాసేపు ఆడుకున్న తర్వాత అయితే ఆకలేస్తుందనింది. ఏం పెట్టను అంటే పెరుగన్నం పెట్టమంది. పెరుగన్నం ఒక ప్లేట్లో వేసుకొని వస్తే ఇంకో ప్లేట్ తీసుకొచ్చింది. ఇంకో ప్లేట్ ఎవరికంటే పిల్లికంట. పిల్లికి ఆకలేస్తుందంట, ఏడుస్తుందంట. పిల్లి అరుస్తుంటే అది దానికి ఏడుపులాగా అర్థమైంది. పిల్లి ఆకలేస్తుందని ఏడుస్తుంది, పిల్లికి కూడా పెట్టమ్మా అని దానికి ఒక ప్లేట్ తీసుకొచ్చింది. అది తింటుంటే దాన్ని కూడా వీడియో తీ, ఫోటో తీ అని చెప్తుంది. దానికి పిల్లి అంటే బాగా ఇష్టము. మేము ఇక్కడికి వచ్చినప్పుడల్లా పిల్లి వచ్చిద్ది మా ఇంట్లో. మేము మళ్ళీ వెళ్ళేంత వరకు మా చుట్టూరే తిరుగుద్ది. ఎందుకంటే చిన్న పాప ఉంది కదా, ఏదో ఒకటి తిని దానికి పడేస్తా దొరుకుద్ది అనేసి ఆ పిల్లి డైలీ వచ్చిద్ది మా ఇంటికి. మేము వెళ్ళిపోతే మళ్ళీ పిల్లి రాదంట మా అమ్మ వాళ్ళు అంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మ వాళ్ళు ఎవరు ఇంట్లో ఉండరు కదా, దానికి పెట్టేవాళ్ళు ఉండరు కదా అనేసి అది కూడా రాదు. మేముంటే పాప ఏదో ఒకటి తిని దానికి పెడతా ఉండిద్ది కాబట్టి దానికి ఆకలి కోసం దొరుకుద్ది అనేసి డైలీ వచ్చిద్ది. ఇంకా సాయంత్రం అయితే తినేసి కాసేపు ఆడుకునింది పాప అయితే. నేను ఇంకా చేయాల్సిన పనులన్నీ కూడా పూర్తి చేసేస్తాను. నైట్ కూర అయితే కోడిగుడ్డు వెల్లుల్లి కారం కూడా చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.